శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. సింహరాశి వారు ఈ ఆగస్టు నెలలో అత్యవసరంగా మీ ఇంట్లో ఉన్నటువంటి 5 వస్తువులను తీసి బయటపడేయండి. మీరు ఈ సూచనలు ఏమాత్రం నిర్లక్ష్యం చేసినా చాలా నష్టపోతారు. ఎందుకంటే ఈ 5 వస్తువులు గనక మీ ఇంట్లో ఉంటే సాక్షాత్తు లక్ష్మీదేవి మీ ఇంట్లో ఒక క్షణం కూడా నిలబడదు. ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సిన విషయం ఏమిటంటే త్వరలో రాబోయేది పవిత్రమైన శ్రావణ శుక్రవారం. ఈ శుక్రవారం అత్యంత శిష్టమైన మాసం లక్ష్మీదేవికి. ఆ తల్లి అనుగ్రహం సంపూర్ణంగా పొందాలంటే మీరు తక్షణమే ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఈ 5 వస్తువులను మీ ఇంటి నుండి బయట పంపించేయండి. ఈ చిన్న మార్పు మీ జీవితంలో అద్భుతమైన శుభ ఫలితాలకు నాంది పలుకుతుంది. సింహరాశి వారు మీరు చాలా ప్రత్యేకమైన వారని ముందుగా బలంగా నమ్మండి. రాశి చక్రంలోనే అత్యంత శక్తివంతమైన రాజసానికి ప్రతీక ఆయన సూర్య భగవానుడి ఆధిపత్యంలో ఉన్న రాశి మీది. అందుకే మీకు సహజంగానే నాయకత్వ లక్షణాలు, ఆత్మవిశ్వాసం, ధైర్యం ఎక్కువగా ఉంటాయి. వీటికి తోడు లక్ష్మీదేవి అనుగ్రహం కూడా మీకు ఎప్పుడూ ఉంటుంది. కానీ కొన్నిసార్లు మనకు తెలియకుండానే మనం చేసే చిన్న చిన్న పొరపాట్ల వల్ల, మన అలవాట్ల వల్ల ఆ మహాలక్ష్మి మన ఇంట్లోకి అడుగు పెట్టడానికి సంకోచిస్తుంది. మీరు మీ ఇంట్లో పేరుకుపోయిన ఈ 5 రకాల వస్తువులను వెంటనే బయటపడేస్తే మీ జీవితంలో మీరు చాలా కాలంగా ఎదుర్కొంటున్న అనేక సమస్యలు ఆశ్చర్యకరంగా తొలగిపోతాయి. ఆ తర్వాత మీ అదృష్టం ఎలా మలుపు తిరుగుతుందో, మీరు పట్టిందల్లా బంగారం ఎలా అవుతుందో మీరే స్వయంగా చూసి ఆశ్చర్యపోతారు. ఈ విషయాలను దయచేసి ఏమాత్రం నిర్లక్ష్యం చేయవద్దు. ఎందుకంటే మీ భవిష్యత్తును, మీ తలరాతను మార్చే శక్తి వీటికి ఉంది. ఈ హెచ్చరిక మీ వరకు వచ్చిందంటే దైవ సంకల్పం మిమ్మల్ని కాపాడాలని నిర్ణయించుకుందని అర్థం. కాబట్టి మీరు అత్యవసరంగా మీ పనులన్నీ పక్కన పెట్టి ఈ విషయాల మీద పూర్తి దృష్టి సారించాలి. లక్ష్మీదేవి కటాక్షం లేకపోతే మనం ఎంత కష్టపడినా, ఎన్ని ప్రణాళికలు వేసినా ఫలితం శూన్యంగానే మిగిలిపోతుంది. అందుకే ఆ తల్లి మన ఇంట్లో నిత్యం కొలువై ఉండాలంటే మనం కొన్ని నియమాలను, పద్ధతులను తప్పనిసరిగా పాటించాల్సిందే. అసలు మీ ఇంటి నుండి తక్షణమే బయటకు పంపించాల్సిన 5 వస్తువులు ఏంటి అనేది తెలుసుకోవాలంటే ఈ విషయాలను పూర్తిగా చివరి వరకు శ్రద్ధగా వినండి. ఎందుకంటే ఏ ఒక్క వస్తువు ఇంట్లో ఉండిపోయినా కూడా మళ్ళీ మీరు సమస్యలను, ఇబ్బందులను ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితి తలెత్తుతుంది. కాబట్టి ఎక్కడా అశ్రద్ధ చేయకుండా ప్రతి విషయాన్ని క్షుణ్ణంగా అర్థం చేసుకోండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడుతుందని నమ్మితే భగవంతునిపై భక్తితో జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. సింహరాశి వారి జీవిత ప్రయాణం పైకి ఎంతో ప్రశాంతంగా, నిశ్చలంగా కనిపించే ఒక లోతైన నది లాంటిది. కానీ ఆ పైకి కనిపించే ప్రశాంతత వెనుక లోపల ఎన్నో ఆటుపోట్లు, మరెన్నో అంతరంగిక సంఘర్షణలు ఉంటాయి. రాశి చక్రంలో సింహరాశి 5వ రాశి. ఈ రాశికి అధిపతి గ్రహాలకే రారాజు అయిన రవి అంటే సూర్యుడు. సూర్యభగవానుడి యొక్క తేజస్సు, శక్తి, అధికారం, అనుగ్రహం ఈ సింహరాశి వారి మీద పుష్కలంగా ఉంటాయి. ఈ సూర్యభగవానుడి యొక్క ఆశీర్వాదం వలన వీరికి జీవితంలో చాలా వరకు కూడా అదృష్టం వెన్నంటే ఉంటుంది.
ఎదురైన ఆటంకాలను కూడా తమ ధైర్యంతో, ఆత్మవిశ్వాసంతో అధిగమించే శక్తి వీరికి సహజంగానే వస్తుంది. అయితే వీరి జాతకపరంగా గ్రహాల సంచారం రీత్యా వీరికి కష్టాలు అనేవి కూడా చాలా గట్టిగానే వస్తూ ఉంటాయి. ఎంతటి కష్టాలు, సవాళ్ళు ఎదురైనప్పటికీ సూర్యుని యొక్క అనుగ్రహం ఒక కవచంలా వీరిని కాపాడుతూ ఉండటం వలన ఆ సమస్యలు వీరిని పెద్దగా ఇబ్బంది పెట్టలేవని సాక్షాత్తు జ్యోతిష్యులే స్వయంగా చెప్పినటువంటి మాట. మనకు పెద్దలు, మహానుభావులు ఏ మాట కూడా ఊరికే చెప్పరండి. వారి మాట వెనుక ఎంతో అనుభవం, దివ్య దృష్టి ఉంటాయి. సింహరాశి అంటే దాని పేరులోనే ఉంది. ఇది సింహం వంటి రాశి, అడవికి ముర్రాజు. ఎలాగో రాశి చక్రంలో ఈ రాశి వారు కూడా అంతే ప్రత్యేకమైన వారు. వీరిది 5వ రాశి. సంఖ్యాశాస్త్రం ప్రకారం 5 అదృష్ట సంఖ్యగా మనం చెప్పుకోవచ్చు. ఇది లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటి సంఖ్య కూడా. అంతేకాదు, శివుని యొక్క అనుగ్రహం కూడా మీ మీద పుష్కలంగా ఉన్నటువంటి రాశి ఇది. శివునికి అత్యంత ఇష్టమైన రాశులలో సింహరాశి కూడా ఒకటి. అందుకే మీకు దైవబలం ఎల్లప్పుడూ తోడుగా ఉంటుంది. మీరు గమనించి చూడండి, అడవిలో ఎన్నో రకాలైనటువంటి క్రూరమైన బలమైన జంతువులు ఉంటాయి. పులులు, నక్కలు, తోడేళ్లు, ఏనుగులు ఇలా ఎన్నో రకాలు ఉంటాయి. కానీ ఎన్ని జంతువులు ఉన్నప్పటికీ వాటన్నిటినీ శాసించే శక్తి అడవికి రారాజుగా చెప్పాలంటే అది కేవలం సింహం మాత్రమే. ఎందుకంటే సింహానికి ఉన్నటువంటి ధైర్యం, సింహానికి ఉన్నటువంటి గంభీరమైన నడక, సింహానికి ఉన్నటువంటి గర్వం, పొగరు ఇవన్నీ దానిని ప్రత్యేకంగా నిలుపుతాయి. అన్నిటికీ మించి వెనుకడుగు వేయని ధైర్యం ఉంటుంది. చూడండి, ఎక్కడా కూడా భయపడకుండా అడుగులు ముందుకు వేయడమే తప్ప వెనక్కి తగ్గడం అనేది సింహం యొక్క చరిత్రలోనే లేదు. అలాగే సింహరాశి వ్యక్తులు కూడా చాలా ధైర్యవంతులుగా, ఆత్మాభిమానం కలిగిన వారుగా ఉంటారు. ఈ రాశి వారిలో చాలా రకాలైనటువంటి మంచి లక్షణాలు ఉంటాయి. వారిలో కనిపించే కొద్దిపాటి పొగరు, అహంకారం కూడా వారి ఆత్మవిశ్వాసం నుండి పుట్టినవే తప్ప ఇతరులను కించపరచాలనే ఉద్దేశంతో వచ్చినవి కావు. వారు ముక్కుసూటితనం, నిర్మోహమాటంగా మాట్లాడే తత్వం, కోపం, ప్రేమ, అందం ఇలా ప్రతి విషయంలోనూ సింహంతో పోల్చవచ్చు. ఏమాత్రం కూడా తగ్గరు. ఈ లక్షణాలే వారిని ప్రత్యేకంగా నిలబెడతాయి. అలాగే ఈ సింహరాశి వారు మేము జీవితంలో ఒక మంచి గొప్ప స్థాయికి వెళ్ళాలి, మాకంటూ ఒక గుర్తింపు ఉండాలి అనే బలమైన తపన, తాపత్రయంతో ఉంటారు. దానికోసం ఎంత కష్టపడడానికైనా సరే వారు వెనుకాడరు. ఆ కష్టాన్ని కూడా ఇష్టంగా భావిస్తారు. మేము జీవితంలో బాగా సంపాదించాలి, మాకు డబ్బు అనేది చాలా ముఖ్యం, తరతరాలు కూర్చుని తిన్నా కూడా తరగని సంపద మాకు కావాలి అనే ఆశయం వారిలో బలంగా నాటుకుని ఉంటుంది. మా కుటుంబం, మా వాళ్ళు ఎప్పుడూ సంతోషంగా క్షేమంగా ఉండాలి, మా తల్లిదండ్రులను కంటికి రెప్పలా చూసుకోవాలి అనే బాధ్యతను బలంగా నమ్ముతారు. వారి శ్రేయస్సు, సంతోషం మరి వారి అవసరాలను తీర్చడమే తమ ప్రథమ కర్తవ్యంగా భావిస్తారు.
వారి ఆరోగ్యానికి, వారి బాగోగులకు అవసరమైన ప్రతి సహాయాన్ని అందించడానికి ముందుంటారు. ఈ బాధ్యతాయుతమైన స్వభావం వీరిని అందరికీ ఇష్టమైన వారిగా చేస్తుంది. సింహరాశిలో జన్మించిన పురుషులు కావచ్చు, స్త్రీలు కావచ్చు, ఎక్కడా కూడా తమ ఆత్మాభిమానాన్ని, పట్టుదలని వదులుకోరు. ఆఖరికి సింహరాశిలో పుట్టిన పిల్లలు కూడా సింహం పిల్లల్లాగా చాలా చురుకుగా, ధైర్యంగా, ముద్దుగా ఉంటారు. ఇలా ప్రతి లక్షణం కూడా వారికి వారి రక్తంలోనే, వారి జన్మ నక్షత్రంలోనే కలిసి వస్తుంది. అన్ని రకాలైనటువంటి ధైర్య సాహసాలు, కొద్దిపాటి గర్వనాయకత్వ లక్షణాలు ఈ సింహరాశి వాళ్ళకి పుట్టుకతోనే వస్తాయి. మేము 10 మందిలో ఒకరిగా ఎక్కడో ఒక మూలన ఉండటానికి ఇష్టపడం. నలుగురిలో మేమే ముందుండాలి, గొప్పగా కనిపించాలి. ఫలానా వారు అంటే సమాజంలో ఒక మంచి పేరు, ప్రతిష్టలు, ఒక మంచి హోదా, గౌరవం, ఒక మంచి స్టేటస్ ఉండాలి అని బలంగా కోరుకునేటువంటి వ్యక్తులుగా ఈ సింహరాశి వారిని మనం చెప్పుకోవచ్చు. ఈ కోరిక వారిని నిరంతరం ముందుకు నడిపించే ఇంధనంలా పనిచేస్తుంది. వీరి జీవితంలో చిన్న వయసు నుంచే డబ్బుకు సంబంధించినటువంటి ఇబ్బందులు ఎదురవటం, పరిస్థితులు సృష్టించినటువంటి బాధలు అనుభవించడం వంటివి జరుగుతాయి. కొన్నిసార్లు వారి నమ్మిన మనుషులే వారికి తీరని ద్రోహం చేయటం, వారిని అవమానించడం వంటివి వారే సున్నితమైన గుండెకు గట్టిగా తగులుతాయి. ఈ అనుభవాలు వారిని మరింత కఠినంగా, పట్టుదల ఉన్నవారిగా మారుస్తాయి. అలాంటి చేదు అనుభవాల వల్ల వీరు జీవితంలో డబ్బుకి ఇచ్చే విలువను బాగా గుర్తిస్తారు. మనిషికి ఎంతైనా సరే డబ్బు అనేది ఒక స్థాయిలో ఉంటేనే ఈ సమాజం గౌరవిస్తుంది. కాబట్టి అలాంటి డబ్బును మనం కష్టపడి సంపాదించాలి. డబ్బుతో ఏదైనా సాధించగలం, ఏదైనా కొనగలం. కొండ మీద కోతినైనా సరే తీసుకువచ్చేటువంటి శక్తి ఒక డబ్బుకు మాత్రమే ఉంది అని మీరు బలంగా భావిస్తారు. అందుకే వాళ్ళు ఆ హోదా, ఆ హుందాతనం, ఆ గౌరవం మాకు కూడా ఉండాలి, కావాలి అని ఒక లక్ష్యాన్ని నిర్దేశించుకుంటారు. జనం మమ్మల్ని ఒకప్పుడు అవమానించారు, ఇప్పుడు మేమేంటో నిరూపించి వారికి బుద్ధి చెప్పాలి అనే ఒక కసి వారిలో ఉంటుంది. వీరు చిన్న వయసులో ఎదుర్కొన్న అవమానాలే వారి విజయానికి పునాది రాళ్లుగా మారతాయి. ఇవాల్టి రోజున వాళ్ళు అంత బలంగా, ధైర్యంగా ఉన్నారంటే దానికి కారణం వారి గతం నేర్పిన పాఠాలే. ఈ సింహరాశి వ్యక్తులు కూడా వారి జీవితంలో చిన్నప్పటి నుంచి పడి లేచి పడి లేచి నేర్చుకున్నటువంటి అనుభవాలు ఎన్నో ఉన్నాయి. ఆ అనుభవాలు స్వార్థపరులైన జనాలు నేర్పించినటువంటి గుణపాఠాలు. అవన్నీ వాళ్ళు ఒక పట్టుదలతో స్వీకరించి కష్టపడి శ్రమించి ఒక మంచి స్థాయికి చేరుకుంటారు. వారి విజయ ప్రస్థానం ఎందరికో ఆదర్శంగా నిలుస్తుంది. అసలు అంతకుముందు ఏమీ లేని వాళ్ళు కూడా ఏంట్రా బాబు వీళ్ళు ఇంత తక్కువ సమయంలో ఇంత ఎలా సంపాదించారు, ఏం వ్యాపారం చేశారు, అసలు వీరికి ఇంత అదృష్టం ఎలా పట్టింది, ఇంత తెలివైన వాళ్ళ వీళ్ళు అని చెప్పేసి జనం కూడా ముక్కు మీద వేలేసుకున్నట్టుగా వీరి యొక్క సంపాదన, ఎదుగుదల ఉంటాయి. ప్రతిదీ కూడా వీరికి బాగా కలిసి వచ్చి ఒక గొప్ప స్థాయిలో స్థిరపడతారు. ఎవరైతే ఒకప్పుడు వీరిని కష్టాల్లో ఉన్నప్పుడు అవమానించారో, చిన్న చూపు చూశారో అలాంటి వారే వీరి దగ్గరకు వచ్చి వీరి సహాయం కోసం ఎదురు చూసే రోజు వస్తుంది.
వీరి యొక్క శక్తి సామర్థ్యాలను, వీరి పట్టుదలను, వీరి జీవితంలో ఎదిగిన విధానాన్ని గుర్తించి గౌరవించి వీరి దగ్గర మంచిగా నటిస్తూ ఉంటారు. వీరిని పొగడటం, వీరితో స్నేహం కోసం ప్రయత్నించడం వంటివి చేస్తారు. అయితే సింహరాశి వారిలారా, మీరు ఒక విషయం గుర్తుంచుకోవాలి. అలా ఎవరైతే మిమ్మల్ని అవమానించిన వారు మీ విజయానికి ఆకర్షితులై దగ్గరకు వచ్చారో వారిని చూసి వెంటనే కరిగిపోయటము చేయవద్దు. వారిని ఎంత దూరంలో ఉంచాలో అంత దూరంలోనే ఉంచండి. క్షమించండి, కానీ మర్చిపోవద్దు. ఎందుకంటే వారి గుణం మారదు, కేవలం సమయం మాత్రమే మారింది. పాపం ఈ సింహరాశి వారికి జీవితంలో అదృష్టం ఎంత ఎక్కువగా ఉంటుందో కష్టాలు కూడా అదే స్థాయిలో ఉంటాయి. కష్టాలు లేని మనిషి అంటూ ఈ భూమి మీద ఎవరూ ఉండరు కదా. అలాగే సింహరాశి వ్యక్తులకు కూడా కష్టాలు చాలా ఉంటాయి. ఎన్నోసార్లు కింద పడి దెబ్బలు తిని అవమానాలు భరించి మళ్ళీ ఫినిక్స్ పక్షిలాగా పైకి లేచినటువంటి ధీరులు వీరు. వీరికి ఈ కఠినమైన పరిస్థితులు రావటానికి కారణం చాలా వరకు వారి చుట్టూ ఉన్న మనుషులే. ఈ సింహరాశి వారి జీవితంలో పుస్తకాల నుండి నేర్చుకున్న పాఠాల కన్నా వారి చుట్టూ ఉన్న స్వార్థపరులైన మనుషులు నేర్పిన గుణపాఠాలే ఎక్కువ. వారి మంచితనాన్ని, వారి నమ్మకాన్ని చాలా మంది తమ స్వార్థానికి వాడుకొని సొమ్ము చేసుకుంటారు. ఈ అనుభవాలు వీరిని మరింత జాగ్రత్త పరుస్తాయి. ఇక మీరు ఇంతకాలం పడిన ప్రతి కష్టానికి, మీ ఓపికకు, మీ సహనానికి ఇప్పుడు సరైన ఫలితం దక్కబోతుంది. మీకు అదృష్టం తోడైంది. దైవానుగ్రహం పుష్కలంగా ఉంది. అందుకే ఈ దివ్యమైన శక్తివంతమైన సమాచారం ఈ రూపంలో మీ వద్దకు చేరింది. మీ జీవితంలో ఒక సువర్ణ అధ్యాయం ప్రారంభం కాబోతుంది. దానికి మీరు సిద్ధంగా ఉండండి. ఇక అసలు విషయానికి వస్తే మీ ఇంట్లోంచి తక్షణమే తొలగించాల్సిన 5 వస్తువులు ఏమిటో ఇప్పుడు వివరంగా ఒక్కొక్కటిగా తెలుసుకుందాం. మొట్టమొదటిగా మీ పూజా గదికి సంబంధించిన విషయం. పూజా గదిలో చిరిగిన రంగు, వెలిసిపోయిన లేదా పగిలిన దేవుడి పటాలు లేదా విగ్రహాలు ఏమాత్రం ఉండకూడదు. అలాంటి వాటిని పూజించడం వల్ల మనకు పూజా ఫలం దక్కకపోగా తెలియని దోషం మనల్ని చుట్టుకుంటుంది. ఇది మనం తెలిసి దేవుడిని అవమానించినట్లే అవుతుంది. అలాగే ఒక దేవుడికి సంబంధించిన 2-3 చిత్రపటాలు లేదా విగ్రహాలు పూజా గదిలో పక్కపక్కనే ఉండకూడదు. ఉదాహరణకు లక్ష్మీదేవి పటాలు 2 లేదా 3 ఉండటం, వెంకటేశ్వర స్వామి విగ్రహాలు ఒకదాని పక్కన 1, 2 ఉండటం వంటివి చేయకూడదు. ఇది శక్తి వికేంద్రీకరణకు దారితీస్తుంది. అంటే దైవిక శక్తి ఒకే చోట కేంద్రీకృతం కాకుండా చెల్లాచెదురైపోతుంది. దీనివల్ల మన ప్రార్థనలో ఏకాగ్రత లోపించి ఫలితం పూర్తి స్థాయిలో అందదు. మీ ఇంట్లో అదనంగా ఉన్న దేవుడి పటాలను లేదా పగిలిన చిరిగిన పటాలను ఏదైనా సమీపంలోని గుడిలో ఉన్న రావి చెట్టు కింద భక్తితో పెట్టండి. లేదా ఎవరికైనా అవసరమైన వారికి దానంగా ఇవ్వండి. దానివల్ల మీకు పుణ్యం వస్తుంది. పూజా గది ఎప్పుడూ ప్రశాంతంగా, సాత్వికంగా, తక్కువ వస్తువులతో నిండి ఉంటేనే అక్కడ సానుకూల శక్తి ప్రసరించి మన పూజలో ఫలవంతం అవుతాయి. ఇక రెండవ ముఖ్యమైన విషయం, మీ ఇంట్లో పగిలిన అద్దాలు ఉండటం. పగిలిన అద్దంలో ముఖం చూసుకోవటం దరిద్రమని మన పెద్దలు ఎప్పటి నుంచో చెబుతూనే ఉంటారు. ఇది కేవలం మూఢనమ్మకం కాదు. దీని వెనుక బలమైన శాస్త్రీయ వాస్తుపరమైన కారణాలు ఉన్నాయి. పగిలిన అద్దం కాంతిని సరిగ్గా పరావర్తనం చేయలేదు. దీనివల్ల మన ప్రతిబింబం వికృతంగా వంకరగా కనిపిస్తుంది. ఇది మన ఉపచేతన అంటే మనసు యొక్క భాగం. అది మనకు తెలియకుండానే మన ఆలోచనలు, భావోద్వేగాలు మరియు ప్రవర్తనలను ప్రభావితం చేస్తుంది. ప్రతికూల ప్రభావాన్ని చూపి మన ఆత్మవిశ్వాసాన్ని దెబ్బతీస్తుంది. అంతేకాకుండా పగిలిన అద్దం ఇంట్లోని సానుకూల శక్తిని విచ్ఛిన్నం చేసి ప్రతికూల శక్తిని రెట్టింపు చేస్తుందని వాస్తుశాస్త్ర నిపుణులు బలంగా చెబుతున్నారు. దీనివల్ల కుటుంబ సభ్యుల మధ్య అనవసరమైన గొడవలు, మనస్పర్ధలు, చికాకులు పెరుగుతాయి. మీ ఇంట్లో అలాంటి పగిలిన అద్దం ఏ మూలన ఉన్నా అది చిన్న పగులే కదా అని సరిపెట్టుకోకుండా దాన్ని వెంటనే తొలగించండి. కొంతమంది చిన్న క్రాక్ వచ్చిందిలే అని దానికి గమ్ లేదా టేపు వేసి అంటించి వాడుతూ ఉంటారు. అది కూడా చాలా పెద్ద తప్పు. పగిలింది అంటే దానితో మీ రుణం తీరిపోయినట్లేనని గ్రహించాలి. ఎంత ఖరీదైన వస్తువైనా సరే పగిలిన తర్వాత దాన్ని ఇంట్లో ఉంచుకోవటం వల్ల ప్రయోజనం కంటే నష్టమే ఎక్కువని గుర్తుంచుకోండి. మీ ఇంట్లో ఉన్న పగిలిన అద్దాలను వెంటనే బయటపడేయండి. చనిపోయిన మీ పెద్దలు అంటే మీ పితృదేవతలు వాడిన వస్తువులు. చాలామంది తమ పెద్దల మీద ఉన్న ప్రేమతో వారి జ్ఞాపకంగా వారు వాడిన వస్తువులను, ముఖ్యంగా వారి బట్టలను, మంచాలను, వారు వాడిన ఇతర సామాగ్రిని ఇంట్లో భద్రంగా దాచుకుంటారు. ఇది భావోద్వేగ పరంగా సరైనదే అనిపించిన వాస్తుశాస్త్రం ప్రకారం ఆధ్యాత్మికంగా ఇది మంచి పద్ధతి కాదు. చనిపోయిన వారి ఆత్మ వారి వాడిన వస్తువులతో ఒక బలమైన బంధాన్ని పెంచుకుని ఈ భౌతిక లోకాన్ని పూర్తిగా విడిచి వెళ్ళడానికి ఇబ్బంది పడుతుందని శాస్త్రాలు చెబుతున్నాయి. దీనివల్ల వారి ఆత్మకు శాంతి లభించదు. అదే సమయంలో ఇంట్లో తెలియని అశాంతి, ఆందోళన, పనులలో నిరంతరం ఆటంకాలు వంటివి కలుగుతాయి. వారి ఆత్మ శాంతించాలంటే వారు వాడిన వస్తువులను దానం చేయటమే ఉత్తమమైన మార్గం. వారి బట్టలను ఉతికి శుభ్రం చేసి పేదవారికి దానం చేయండి. వారు మంచం వంటి వస్తువులను కూడా అవసరమైన వారికి ఇచ్చేయండి. వారు బంగారం వంటి విలువైన వస్తువులు ఉంటే వాటిని అలాగే ఉంచుకోకుండా కరిగించి మీకోసం కొత్త ఆభరణాలు చేయించుకోండి. వారి ఆశీస్సులు మీకు ఎప్పుడూ ఉంటాయి. కానీ వారి వస్తువులను అంటిపెట్టుకోవడం వల్ల ప్రతికూల ప్రభావాలు కలుగుతాయని గుర్తుంచుకోండి. నాలుగవదిగా పగిలిన లేదా చిట్లిన వంట సామాగ్రి. ముఖ్యంగా వంటగదిలో ఉండే పగిలిన కప్పులు, సామాన్లు, పగిలిన గాజు గ్లాసులు, అంచులు, చిట్లిన పళ్ళాలు వంటివి ఏమాత్రం ఇంట్లో ఉంచుకోకూడదు. ఇవి దరిద్రానికి, పేదరికానికి చిహ్నాలుగా పండితులు చెబుతారు. లక్ష్మీదేవి నివసించే ఇంట్లో ఇలాంటి భిన్నమైన పాత్రలు ఉండటం అరిష్టం.
ఈ పగిలిన వస్తువులు ఇంట్లోకి పేదరికాన్ని, అనారోగ్యాన్ని ఆకర్షిస్తాయని శాస్త్రం స్పష్టంగా చెబుతుంది. సింహరాశి వారికి సూర్యుని ప్రభావం వల్ల రాచరికమైన భోజనం, సుఖవంతమైన జీవితం అంటే ఇష్టం. అలాంటి మీరు పగిలిన, చిట్టిన పాత్రలో భోజనం చేయటం లేదా వాటిని ఇంట్లో ఉంచుకోవటం వల్ల మీ ఆరోగ్యానికి, ఐశ్వర్యానికి తీవ్రమైన హాని కలుగుతుంది. ఇది మీ రాశి తత్వానికే విరుద్ధం. కాబట్టి మీ వంటగదిని, డైనింగ్ ఏరియాని ఒకసారి క్షుణ్ణంగా పరిశీలించండి. కొంచెమే చిట్లింది కదా, ఎవరికీ కనపడదులే అని నిర్లక్ష్యం చేయకుండా అలాంటి వస్తువులు ఏవి ఉన్నా వాటిని వెంటనే బయటపడేయండి. వాటి స్థానంలో కొత్త వాటిని తెచ్చుకోండి. ఆ మార్పు మీ ఇంట్లో ఒక కొత్త సానుకూల శక్తిని నింపి అన్నపూర్ణాదేవి కటాక్షాన్ని కలిగిస్తుంది. ఇక ఐదవది అత్యంత ముఖ్యమైన విషయం, మీ ఇంట్లో ఆగిపోయిన గడియారాలు ఏ రూపంలో ఉన్నా సరే వాటిని వెంటనే తొలగించండి. అది కూడా గడియారం కావచ్చు, మీ చేతికి పెట్టుకునే వాచ్ కావచ్చు, లేదా ఏదైనా పాత టేబుల్ క్లాక్ అయినా. కాలం ఆగిపోయడం అనేది మన జీవితంలో అభివృద్ధి, పురోగతి కూడా ఆగిపోవటానికి ఒక శక్తివంతమైన సంకేతం లాంటిది. ఆగిపోయిన గడియారం ఇంట్లో ఉంటే అది నిరంతరం ప్రతికూల శక్తిని విడుదల చేస్తూ ఉంటుంది. మీ పనులలో ఆటంకాలు, అనవసరమైన ఆలస్యం, అవకాశాలు చేజారిపోవటం వంటివి జరగడానికి ఇది ఒక ముఖ్య కారణమవుతుంది. సింహరాశి వారు ఎప్పుడూ ముందుకు దూసుకెళ్లే స్వభావం కలవారు. కానీ ఈ ఆగిపోయిన కాలం మీ పురోగతిని పూర్తిగా స్తంభింపజేసి మిమ్మల్ని నిరాశలోకి నెడుతుంది. అందుకే మీ ఇంట్లో లేదా ఆఫీస్లో అలాంటి ఆగిపోయిన గడియారాలు ఉంటే వెంటనే వాటిని కొత్త బ్యాటరీలు వేయండి లేదా రిపేర్ చేయించండి. అది సాధ్యం కాకపోతే ఏమాత్రం ఆలోచించకుండా ఆ వస్తువుని ఇంట్లో నుండి బయటపడేయండి. మీ జీవితం అనే కాలచక్రం నిరంతరం ముందుకు సాగాలంటే ఇంట్లోని శుచిగా సరైన సమయాన్ని చూపుతూ నడుస్తూనే ఉండాలి. ఈ 5 రకాల వస్తువులను మీ ఇంట్లో నుండి శ్రద్ధగా తొలగించిన తర్వాత మీ ఇంట్లో మీరు చేయాల్సిన మరికొన్ని ముఖ్యమైన మార్పులు కూడా ఉన్నాయి. ఇంటి సింహద్వారం ఎప్పుడూ శుభ్రంగా, ప్రసన్నంగా, ఆకర్షణీయంగా ఉండాలి. లక్ష్మీదేవి మన ఇంటికి వచ్చేది ముఖ్య ద్వారం నుండేనే. కాబట్టి ఆ ప్రదేశాన్ని ప్రతిరోజు శుభ్రపరిచి అందమైన ముగ్గులు వేసి పసుపు కుంకుమలతో అలంకరించండి. మీలో కొత్త ఉత్సాహం, రెట్టింపైన ఆత్మవిశ్వాసం పెరుగుతాయి. మీరు చేయాలనుకున్న పనులన్నీ ఎలాంటి ఆటంకాలు లేకుండా సులభంగా పూర్తవుతాయి. సింహరాశి వారు సహజంగానే రాజుల వంటి వారు, అదృష్టవంతులు వారు. ఆ అదృష్టాన్ని, ఆ శక్తిని పూర్తిగా సద్వినియోగం చేసుకోవాలంటే మన చుట్టూ ఉన్న పరిసరాలను కూడా మనకు అనుకూలంగా, శక్తివంతంగా మార్చుకోవాలి. ఈ నియమాలను పాటించడం ద్వారా మీరు మహాలక్ష్మీదేవిని మీ ఇంట్లోకి మనస్ఫూర్తిగా ఆహ్వానించి అష్టైశ్వర్యాలతో, ఆయురారోగ్యాలతో, సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఓం నమ శివాయ అని చిన్న కామెంట్ చేయండి. Thank you.